జై vaarahi మాత. సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నింటినీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయం. విద్యా, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారము అనేది చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము అనేది ప్రత్యేకంగా చేయబడును. లంక బిందెలు, గుప్త నిధుల గురించి కూడా చూడబడును, చెప్పబడును. ఫోన్ నంబర్ 6302400814. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చూపించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి గురువు గారికి కాల్ చేయండి. ఫోన్ నెంబర్ 6302400814. జై vaarahi మాత. Welcome to my channel. బిడ్డ నన్ను తలుచుకొని నా పాదాలను తాకు బిడ్డ, మరుక్షణమే నువ్వు ఎదురు చూసే శుభవార్త నీ చెవిన పడుతుంది అని మన vaarahi అమ్మవారైతే చెబుతున్నారండి. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే please like, share and subscribe and support my channel. Video కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. బిడ్డ, ఇప్పుడు నీ జీవితంలో జరిగే వాటిని చూసి కృంగిపోవద్దు. నమ్మకం అసలు కోల్పోకమ్మా. నువ్వు ఎంతో నమ్మకంతో ఉన్నావు కదా, అంతే నమ్మకంగా నీ కోరిక తీరుతుంది. బిడ్డ, ఎప్పుడైనా సరే నా పాదాలను తాకు అనగానే నమ్మకంతో తాకావు కదా, నీ జీవితం కూడా అద్భుతంగా దీపంలా వెలిగిస్తాను తల్లి. నీ జీవితం మొత్తం కూడా వెలుగును నింపుతాను. ఇన్నాళ్ళు ఎన్నో కష్టాలు పడుతూ ఓపిగ్గా నా మీద నమ్మకంతో ఎదురు చూశావు కదా, ఇప్పుడే నా పాదాలు తాకిన నీకు మంచి జరుగుతుందమ్మా. నీకున్న కష్టాల గురించి దిగులు వద్దు. నువ్వు పోగొట్టుకున్న వాటిని గురించి దిగులు పడాల్సిన పని లేదమ్మా. ఏదో ఒకరోజు నీకు కావాల్సింది ఈ అమ్మని నేను నీకు అందిస్తాను కదా. దేనికోసం జరగాలి అనుకుంటున్నావో అది జరిగేలాగా చేస్తాను. నీ మనసులో భారాన్ని నా మీద పెట్టి ప్రశాంతంగా ఉండు. రాబోయే శుక్రవారం నీకైందిగా చేస్తాను. నన్ను నమ్మి ఇక మీద ఎలాంటి ఆలోచన లేకుండా ప్రశాంతంగా నిద్రపో. ఈ క్షణం వరకు చేదుగా ఉన్న నీ జీవితాన్ని ఈ క్షణం నుంచి తీయగా మారిపోతుందమ్మా. నేను నీతో ఉన్నంత వరకు నీకు దిగులు అసలు ఉండకూడదు. నీకు కలిగే ఆర్థిక కష్టాలు, నష్టాలు అన్నీ నాకు అర్థమవుతున్నాయి. నీకైన అవసరాలు ఎవరి ద్వారా అయినా సరే నేను పూర్తి చేస్తానమ్మా. ఏదో ఒక రూపంలో నీ కష్టాన్ని నేను తీరుస్తాను. నీకు అవసరాలు తీరాలి అని అమ్మా అని నన్ను తలుచుకున్నప్పుడు నేను నీకు స్వయంగా నీ దగ్గరకు స్వయంగా వచ్చి ఆ యొక్క అవసరాన్ని తీరుస్తాను తల్లి. నువ్వు ఎవరి దగ్గర కూడా చేయి చాపనివ్వను. అన్నిటినీ కూడా నీకు అందిస్తాను. నువ్వు ప్రేమించిన బంధం నిన్ను దూరం చేసుకుంటే వాళ్ళు దురదృష్టం అవుతారు అని వాళ్ళు అతి త్వరలో నీ గురించి తెలుసుకొని నీ దగ్గరకు తప్పకుండా వస్తారు. నీ ప్రేమ, అభిమానం అందుకోలేని దురదృష్టవంతులు బిడ్డ వాళ్ళు. నీ గురించి వాళ్ళకు అర్థమయ్యేలా కూడా చేసి నేను నీతోనే ఉంటాను. ఎందుకంటే వాళ్ళంటే నీకు ఎంతో ఇష్టం కాబట్టి. నీకు సొంతమైనది నిన్ను వదిలిపెట్టి ఎక్కడికి వెళ్ళదు. అలాగే నీకు ఎవరైనా చెడు తలపెట్టాలని చూసినా, వారి మనసులో అలాంటి ఆలోచన వచ్చినా సరే దానికి తీర్పు నేను ఇస్తాను కదా. నీకెవరూ చెడు తలపెట్టాలని చూసినా సరే, నేను అడ్డుకుంటాను. నీకు దేనికైనా ఆరంభం మాత్రమే రాబోయే శుక్రవారం అవుతుంది. నువ్వే చూస్తావు కదా. కాబట్టి ధైర్యంగా మనోబలంతో ఉంటే ఎన్ని ఆటంకాలు వచ్చినా కూడా నీకు వాటిని తట్టుకునే శక్తి అనేది ఉంటుంది. కాకపోతే మనోధైర్యాన్ని పెంచుకో తల్లి. నీ జీవితంలో జరిగిపోయింది తిరిగి రాదు. ఎంత పశ్చాత్తాపం పడినా గతం అనేది మారదు కదా. ఎంత బాధపడ్డా భవిష్యత్తులో జరిగేది ఆగదు కదా. కాబట్టి ఇప్పుడు ధర్మబద్ధంగా భవిష్యత్తు బాగుంటుందమ్మా. ఈ విషయం నీ మనసులో ఎప్పుడూ బలపరుచుకోవాలి. ఇతరులు నీ గురించి ఏమి అనుకున్నా పట్టించుకోకు. ఎందుకంటే నలుగురు నాలుగు మాటలు అంటారు. దాన్ని నీ గురించి, నీ విలువల గురించి వారికి తెలియదు కదా. అందువల్ల ఇతరుల అభిప్రాయాలు నీకు అనవసరం తల్లి. నీకు ఏది మంచిదో అది చేసుకుంటూ వెళ్ళు. మంచి మనసు కలిగి ఉన్నవారు ఎవరైనా సరే భగవంతుడి మనసులో స్థిరస్థాయిగా ఉంటారు. కాబట్టి ఈ వారాహి బిడ్డమైన నువ్వు, నీ మనసు ఎప్పుడూ మంచిదే కాబట్టి ఇక నిన్ను బాధ పెట్టిన వారి గురించి నీ యొక్క సమయాన్ని అసలు వృధా చేసుకోకు. కాలమే అన్నిటికీ పరిష్కారం ఇవ్వటమే కాకుండా నీ గురించి కూడా వారికి తప్పకుండా సమాధానం ఇస్తుంది. కాలం నీది కానప్పుడు మౌనంగా ఉండు. మౌనంతో ఎన్నో గెలవచ్చు బిడ్డ, ఎన్నో సాధించవచ్చు. కోరికలైనా, ఆస్తిపాస్తులైనా, మనుషులైనా, బంధాలు అయినా సరే కాలం వాటి విలువను తెలియపరుస్తుంది. అంతవరకు వేచి ఉండక తప్పదు. ఈ మాటలన్నీ కూడా ఈ వారాహి బిడ్డమైన నువ్వు మనసులో ఆచరించి ఈ అమ్మ ఆశీస్సులు పొందు. నీ కోరిక అతి త్వరలోనే నెరవేరుతాయి. నీ జీవితంలో మంచిని నింపి వెలుగును నింపటానికి నేను పునాది వేస్తున్నాను. ఇక నీ అమ్మ ఉండగా నీకు భయం ఎందుకు బిడ్డ అని వారాహి అమ్మవారైతే చాలా చక్కటి సందేశాన్ని ఈరోజు మనకి తీసుకొచ్చారండి. ఈ వచ్చే శుక్రవారం నుంచి మీ జీవితంలో మంచి ఫలితాలు అనేవి జరుగుతున్నాయని కూడా అమ్మవారు క్లియర్గా మనకి తెలియజేస్తున్నారండి. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే 10 మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. జై వారాహి మాత.